హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు కేంద్రం శుభవార్త, అకౌంట్లోకి 2000 మోదీ ఆమోదం. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవడమో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భారత ప్రధాని నరేంద్ర మోదీ రైతులకు శుభవార్త అందించారు. ఇవాళ దేశంలోని ప్రధానిగా వరుసగా మూడోసారి బాధ్యతలు స్వీకరించిన ఆయన కొత్త ప్రభుత్వంలో తొలి సంతకం రైతుల కోసమే చేయడం విశేషం. పీఎం కిసాన్ యోజన సమ్మాన్ నిధి కింద లబ్ధిదారులకు నిధులు విడుదల దస్తావేజులపైనే సంతకం చేయడం జరిగింది. ప్రాధాన్యత వివరించింది. దీనికి ఈ పథకం కింద 9.3 కోట్ల రైతులకు 18వ విడత కింద 20,000 కోట్ల మేర అకౌంట్లోకి పడనున్నాయి. ఇక ఈ స్కీమ్కి కింద ఇప్పుడు ఒక్కొక్కరి అకౌంట్లోకి 2000 పడతాయి చెప్పుకోవచ్చు. అయితే ఈ స్కీమ్ గురించి లబ్ధిదారులకు స్టేటస్ గురించి తెలుసుకుందాం. రైతు శ్రేయస్సు కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకే రైతులకు సంక్షేమం కోసమే నేను తొలి సంతకం చేయాలనుకున్నాను. రాబోయే కాలంలో రైతుల కోసమే, వ్యవసాయ రంగం బలోపేతం కోసమే మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది కేంద్ర ప్రభుత్వం ఈ పథకం భూమి కలిగిన ఉన్న రైతులకు అర్హులైన వారికి పంట సాయం అందించేందుకు ఈ పథకం ఉద్దేశించి దీనికి కింద దేశవ్యాప్తంగా అర్హులైన రైతులకు పంట సాయం కింద ఏటా 6,000 అందిస్తుంది. దీనికి ప్రతి నెల 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో 2,000 చొప్పున అకౌంట్లోకి నేరుగా వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 17 విడతల కింద ఒక్కొక్కరికి 32 వరకు ఆదాయాన్ని చెప్పచ్చు. ఇప్పుడు 18వ విడత నిధుల కోసం చూస్తుండగా మోదీ బాధ్యతలు చేపట్టిన తొలి రోజే పీఎం కిసాన్ నిధులు విడుదల ఆమోదం తెలిపారు. వారికి ఆనందంతో ముంచెత్తారు. దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు రైతులకు ప్రయోజనాలు పొందుతున్నారు. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇప్పుడు పీఎం కిసాన్ లబ్ధిదారులు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని చూద్దాం. మొదట పీఎం కిసాన్ అధికార వెబ్సైట్కు సందర్శించాలి. ఆ తర్వాత బెనిఫిషియరీ స్టేటస్ పేజీపై క్లిక్ చేయాలి ఉంటుంది. బెనిఫిషియరీ స్టేటస్ ఆధార్ లేదా అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గెట్ డేటా పై క్లిక్ చేయండి. అప్పుడు మీ బెనిఫిషియరీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. తర్వాత పేమెంట్ స్టేటస్ కూడా అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకుంటే మంచిది. ఈకేవైసీ పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాలి. పీఎం కిసాన్ పోర్టల్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ బేస్డ్ ఈకేవైసీ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. డబ్బులు రాకపోవడానికి కారణాలు: లబ్ధిదారుని పేరు తప్పుగా ఉండడం, ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, అర్హత లేకున్నా ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందాలనుకున్నప్పుడు అప్లికేషన్ ఫారం ఫిల్ చేసే సమయంలో తప్పుడు ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయడం, బ్యాంక్ అకౌంట్లో ధృవీకరణ లేకపోవడం, యాక్టివ్లో లేకపోవడం, బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింకు కాకపోవడం వల్ల బ్యాంక్ లేదా పోస్టాఫీస్ పేరు ఇన్వాలిడ్గా ఉండడం, అకౌంట్ నెంబర్ ఆధార్ నెంబర్ సరైనది కాకపోవడం, డబ్బులు రాకపోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.